మిత్రులారా నమస్తే. హృదయపూర్వక శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ పర్వదినాన ఆ ఉగాది యొక్క ప్రాశస్త్యాన్ని స్మరించుకొని ఆ పరమేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. విశ్వావసు అంటే సకల సంపదల స్వరూపమని. విశ్వావసు ఈ విశ్వమంతా కూడా సకల సంపదలతో సమృద్ధిగా శోభించే సంవత్సరంగా భావిద్దాం. ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడే ఉగాది అని ఎందుకంటున్నామంటే, ఉగాది అంటే ద్వయం లేదా జంట అని ఒక అర్థం. ద్వయం ఏమిటా ద్వయం? ఉత్తరాయణం, దక్షిణాయనం, ఈ రెండు ఆయనాలతో ఏర్పడినది సంవత్సరం. ఆ సంవత్సరానికి ఈ చైత్ర శుద్ధ పాడ్యమి మొదటి రోజు కాబట్టి ఇది ఉగాది. ఈ ఉగాదికే మరొక అర్థం నక్షత్ర గమనం అని. అలాగే ఈ ఉగాది యుగాది నుంచి వచ్చిందని కూడా చెప్పుకుంటాం. యుగానికి ఆది యుగాది. యుగాది కృద్యుగావర్తో నైకమాయో మహాశనః అని విష్ణు సహస్రనామాలలో మనం చెప్పుకుంటాం. యుగాది కృత్ పురాణ పురుషుడగు జగన్నాథుడు ప్రళయకాలమందు వటపత్రశాయి అయి ఈ జగత్తును మునిగిపోకుండా కాపాడేటటువంటి వాడు. అంటే యుగాంత సమయములో కూడా, యుగ అవసాన సమయములో కూడా ఈ యుగాన్ని నిలబెట్టినవాడు, యుగాంతాన్ని యుగాదిగా మార్చినవాడు కాబట్టి యుగాది కృత్. యుగావర్తో యుగావర్త అంటే యుగధర్మాలు చెడకుండా యుగచక్రమును నడిపించేవాడు. నైకమాయః ఏమీ ఎరుగని బాలుని వలె ఉండి ఈ లోకాలన్నింటినీ తన కుక్షియందు తన పొట్టలో దాచుకొని నిరాధారమైన నీటియందు లేత మర్రియాకు చిగురుపై శయనించినవాడు ఆ వటపత్రశాయి. అలాంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాలు కలిగినవాడు, విష్ణుమాయ కలిగినవాడు కాబట్టే నైకమాయః. మహాశనః ఈ చతుర్దశ భువనాల్ని ఒక్క పెట్టున ఆరగించగలిగినవాడు.
అంటే సృష్టి స్థితి లయకారకుడు. దీన్నే కదా పోతనామాత్యుడు ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు అంటూ ప్రార్థిస్తాడు. అలాంటి యుగాది, యుగమునకు ఆది అయినటువంటి పర్వదినం ఇది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన కొన్నాళ్లకు శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తి గావించాడు. తర్వాత ద్వారక సముద్రంలో మునిగింది. ద్వాపర యుగం ముగిసింది, కలియుగం ఆరంభమైంది. అది కూడా ఈ శుక్లపక్ష శుద్ధ, శుక్లపక్షము అంటే శుద్ధ, దాన్ని మనం శుద్ధ పాడ్యమి అంటాం. ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడే జరిగింది. అలాగే సృష్టి ఆది, సృష్ట్యాది అని కూడా అంటాం ఉగాదిని. ఎందుకంటే బ్రహ్మ తన సృష్టి రచన చేసిన రోజు. మనకు యుగాలు ఉన్నాయి, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఈ కృతయుగానికి సత్యయుగం అని పేరు. ఆ సత్యయుగాన్ని సృష్టించినటువంటి రోజు ఈ చైత్ర శుద్ధ పాడ్యమి. కాబట్టి దీనికి ఉగాది, యుగాది, సృష్ట్యాది అని కూడా పేరు. విధాత యోగనిద్రలో ఉన్నప్పుడు సోమకుడనే రాక్షసుడు వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారమూర్తి అయి ఆ సోమకుణ్ణి సంహరించి ఆ వేదాలను పదిలంగా మళ్ళీ బ్రహ్మకిచ్చినటువంటి సుదినం కూడా ఈ చైత్ర శుద్ధ పాడ్యమి రోజే. అలాగే ఈ ఉగాదిని కల్పాది అని కూడా అంటాం. మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అంటూ ఈ అనంత విశ్వంలో అనువంతైనా లేని మన ఉనికిని గుర్తు చేసుకుంటూ ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఆ శ్వేతవరాహ కల్పం ఆరంభమైంది అని చెప్తాం. ఈ శ్వేతవరాహ కల్పానికి ఆది అని చెప్పినవాడు వరాహ మిహిరుడు. మిహిరుడికి ఆ పేరు ఎలా వచ్చిందో మనకు తెలుసు. ఒక రాజుకు కుమారుడు జన్మిస్తే అతడికి ఆయుష్ అల్పాయుష్కుడు అని జ్యోతిష్యం చూసి చెప్పినవాడు మిహిరుడు.
రాజు నమ్మలేక ఆ బాలుణ్ణి, అంటే నమ్మలేక అంటే సందిగ్ధంతో, సరే ఎలా జరుగుతుందో అలా అంటూ ఆ బాలుణ్ణి సకల జాగ్రత్తలు తీసుకుంటూ ఒంటి స్తంభపు మేడలో ఉంచి ఆ బాలుణ్ణి కాస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా మిహిరుడు చెప్పినటువంటి ముహూర్త సమయానికి ఆ రాకుమారుడు చనిపోయాడు. ఎలా అంటే ఆ మేడ పైభాగంలో అందరూ చూస్తూ ఉండగానే ఆడుకుంటూ ఆడుకుంటూ బంతితో ఆ రాజుగారి కుల దైవము వరాహం, మేడపైన వరాహము యొక్క ప్రతిమ ఉంది, లోహ ప్రతిమ అది. బాలుడు ఆడుకుంటూ అక్కడికి వెళ్ళి తగలడం, ఆ వరాహము యొక్క ప్రతిమ, ఆ లోహం వచ్చి బాలుడి హృదయం మీద పడి బాలుడు చనిపోవడం సంభవిస్తాయి. అప్పటి నుంచే మిహిరుని వరాహ మిహిరుడు అంటున్నాం. అలాంటి వరాహ మిహిరుడు ఈ చైత్రశుద్ధ పాడ్యమిని కల్పాది, శ్వేతవరాహ కల్పం ఆరంభమైన రోజు అని చెప్పినటువంటి సుదినం ఇది. ఈ ఉగాదికి నారదుడికి కూడా మనం సంబంధాన్ని ఒక కథ ద్వారా తెలుసుకుంటాం. నారదుడు బ్రహ్మచారి అయినప్పటికీ కూడా ఈ సంసారం యొక్క లోతుపాతులు తెలుసుకోవాలని, విష్ణుమాయను తెలుసుకోవాలని అనుకుంటాడు ఒక సందర్భంలో. సరే, నారదుడి కోరిక మన్నించి విష్ణువు నారదుణ్ణి నారదిగా, అంటే ఒక స్త్రీగా మార్చేస్తాడు. ఈ నారదిని ఒక రాజు మోహించి వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మించారు. వారికే ప్రభవ విభవ అంటూ క్రోధన అక్షయ వరకు అరవై పేర్లు పిల్లలకు పెట్టుకున్నారు. అందులోనే మనకి ముప్పై ఎనిమిదవ నామం క్రోధి, ముప్పై తొమ్మిదవ నామం విశ్వావసు. కొంతకాలానికి కరువు కాటకాల వల్ల అనుకోండి, లేదా యుద్ధం వల్ల కానివ్వండి, ఆ అరవై మంది పిల్లలు చనిపోయారు. అప్పుడు ఆ నారది భరించరాని దుఃఖంతో ఈ సంసార సాగరమీదడం దుర్లభం, ఇది చాలా కష్టం అనేటటువంటి విషయాన్ని గ్రహించి ఈ సంసారం నుంచి విముక్తి ప్రసాదించమని విష్ణుమూర్తిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహించి నారదుని మళ్ళీ నారదుడుగా మారుస్తాడు. అయినప్పటికీ నారదుడికి తన సంతానం మీద వ్యామోహం పోదు. మనం ఈ విషయంలో చూస్తూనే ఉంటాం.
స్త్రీ రూపంలో ఉండే మానవ జన్మే కాదు, పక్షులైనా జంతువులైనా. ఒక కోడి చూడండి, పిల్లల దగ్గరికి ఎవరొచ్చినా రానివ్వదు, తన కాలి గోళ్లతో రక్కడానికి ప్రయత్నం చేస్తుంది. తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే తన బిడ్డల్ని కాపాడుకోవాలనుకుంటుంది. అది జంతువుల్లో పిల్లి కావచ్చు, కుక్క కావచ్చు, పంది కావచ్చు, మనం చూస్తూనే ఉంటాం, పిల్లల దగ్గరకు రానివ్వవు. అట్లా తల్లి స్వరూపం అంత గొప్పది కాబట్టే మాతృదేవోభవ అని ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి నారదుడు నారదుడిగా మారినప్పటికీ తన బిడ్డలపైన ఆ మమకారం పోలేదు. ఆ బిడ్డల యొక్క సద్గతి గురించి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు ఆ పిల్లలకు పెట్టినటువంటి ఆ అరవై పేర్లు ఆ చంద్రతారార్కము నిలబడేటట్లు, అంటే చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు ఉన్నంతకాలము ఈ భూమిపై ఉండేటట్లు తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు పెట్టాడట. కలయతి అంటే లెక్కించేది అని అర్థం, అందులో నుంచే కాలం పుట్టింది. ఋతూనాం ముఖో వసంతః అంటాం, అంటే ఋతువులకు వసంత ఋతువే ముఖం వంటిది అని. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి ఈ వసంత ఋతువులో తొలి మాసం చైత్రం. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రంలో, ఈ చిత్తాకి చిత్ర అంటాం, ఎందుకంటే సృష్టి చిత్రమైన నిర్మాణం జరుగుతుంది కాబట్టి చిత్తా నక్షత్రానికి చిత్రా నక్షత్రం అని పేరు. కాబట్టి చిత్రా నక్షత్రంలో చంద్రుడు సంచరించటం మూలంగా ఈ మాసానికి చైత్రమాసం అని పేరు. ఈ చైత్రమాసం పాడ్యమి నుండి నవమి వరకు వసంత నవరాత్రులుగా జరుపుకుంటాం. ఆశ్వయుజ మాసంలో ఎలాగైతే దేవీ శరణ్ నవరాత్రులు నిర్వహిస్తామో అలా వసంత నవరాత్రులు నిర్వహిస్తాం. ఆ ఉమాదేవి రాజపు హిమవత్ పర్వత రాజపుత్రిగా చైత్రశుద్ధ నవమి నాడే జన్మించిందని భావిస్తాం. అందుకని ఈ పాడ్యమి నుంచి ఆ నవమి వరకు నవరాత్రులు నిర్వహించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ నవరాత్రుల్ని రామనవరాత్రులుగా భావించి రోజూ రామాయణాన్ని పారాయణం చేస్తూ ఆ తొమ్మిదో రోజు శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రుడు ఆవిర్భవించిన రోజును మనం ఆ శ్రీరాముని అనుగ్రహం కోసం ప్రార్థిస్తాం. మరి అలాంటి సుదినమైనటువంటి ఈ ఉగాది రోజు మనం ప్రసాదాన్ని, వేప పువ్వు ప్రసాదాన్ని తీసుకుంటాం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అంటాం. ఆ తీసుకునేటటువంటి ఆ ప్రసాదం వజ్రం వంటి దృఢదేహానికి, సర్వసంపదలకు, అన్ని అరిష్టాల నివారణకు శ్రేష్టమైనది అని. అలాగే ఈరోజు పంచాంగ శ్రవణం, తిథి వార నక్షత్ర యోగ కరణాలతో కూడినదే పంచాంగం.
తిథేచ్ఛ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాదుద్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిచ్చ పంచాంగఫలముత్తమం కాలవిత్కర్మకృద్ధీమాన్ దేవతానుగ్రహం లభేత్ అంటాం. అంటే తిథి వలన సంపద, వారం వలన ఆయుష్, నక్షత్రం వలన పాప పరిహారము, యోగము వలన రోగ నివారణము, కరణం వలన కార్యానుకూలత లభిస్తాయి అని. కాబట్టి ఈ పంచాంగ శ్రవణం సర్వశ్రేయోదాయకం. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి మనకు సూర్యభగవానుడు రాజు, ప్రత్యక్ష నారాయణుడటువంటి ఆ నా సూర్యుడి యొక్క అనుగ్రహం మనందరిపై వర్షించాలని కోరుకుంటూ ఓ శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యమస్తు, యశో విభవ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, నిరంతర భగవత్ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.